పిఆర్ న్యూస్కి స్వాగతం. బలవంతపు భూసేకరణను తక్షణమే ఆపాలని, 30 యాక్టును ఎత్తివేసి కరేడులో ప్రజాస్వామ్య వాతావరణాన్ని నెలకొల్పాలని సోమవారం నిర్వహించిన చలో కరేడు కార్యక్రమం సందర్భంగా రైతులను ఉద్దేశించి ఏపీ రైతు సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో వేలాది ఎకరాలు నిరుపయోగ భూములు ఖాళీగా ఉన్నప్పుడు పచ్చని పంట పొలాలను నాశనం చేయాలని ప్రభుత్వ నిర్ణయం మానవతా వ్యతిరేకం. ప్రభుత్వం వెంటనే పునరాలోచించి భూసేకరణ నిర్ణయాన్ని రద్దు చేయాలని, లేకపోతే కరెంట్ ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఐక్యత పోరాటం తప్పదని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘ రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య, రైతు కూలీ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్టిపాటి వెంకటేశ్వర్లు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి నాగరాణి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె అజయ్ కుమార్, వ్యవసాయ కార్మిక సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి మంగళపుల్లయ్య, సిఐటియు జిల్లా నాయకులు SA Ghouse, CPIML New Democracy జిల్లా కార్యదర్శి సిఎస్ సాగర్, జిల్లా నాయకులు ఆర్ మోహన్, కరేడు రైతు నాయకులు బత్తుల రమణారెడ్డి, మిరియం శ్రీనివాసులతో పాటు ఈ కార్యక్రమంలో కరేడు గ్రామంలోని రైతు కూలీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సోదరులారా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు, సోదరులారా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అధికారులకి అందరికీ చెప్తున్నాం. ఇక్కడికి వచ్చిన అధికారులు అందరికీ చెప్తున్నాం, మేము ఎవరిని ఎవరు పిలవలేదు. ఎవరి పాటికి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ భూములు ఇవ్వకుండా దేవుణ్ణి ఏడుకోవడానికి వచ్చిన వాళ్ళే, ఎవరో ప్రేరేపితే వచ్చిన వాళ్ళు కాదు. ఇంకోటి కూడా ముఖ్యంగా అధికారులకు చెప్పదలుచుకుంది ఏంటంటే, భూములు ఎవరిచ్చినా తీసుకోండి. భూములు ఇచ్చే వాళ్ళని మేమేమీ అంటం లేదు. సార్ చెప్పున్నారు, భూములు ఇచ్చే వాళ్ళని భయపెడతారని. మేము భూములు ఇచ్చే వాళ్ళనిగా మేమేం అంటం లేదు. సమన్యాయం, భూములు ఇచ్చే వాళ్ళని తీసుకోండి, భూములు ఈ జోలికి రాబాకండి. భూములు ఇచ్చే వాళ్ళని తీసుకొని మీరు ఎట్ట చెప్తున్నారు, భూములు ఈ రోజు జోలికి కూడా రాబాకమని మేము అట్ట ఏడుకుంటున్నాము. ఇచ్చే వాళ్ళని తీసుకోండి, ఇవ్వని వాళ్ళ జోలికి రావద్దని పోలేరమ్మ సాక్షిగా అందరం అధికారులకు విన్నవించుకుంటున్నాం. దయచేసి మా మనవి గమనించవలసిందిగా కోరుతున్నాం.
ఇండస్ట్రియల్ కంపెనీ, సోలార్ కంపెనీ వద్దు, Solar company.
ఇదిగోండి, పోలేరమ్మ తల్లికి కర్పూరం వెలిగించాము. అందరూ దండం పెట్టుకోండి. ఇప్పుడు ప్రార్థించండి. పోలేరమ్మ తల్లి,
చెప్పండి, 30 యాక్ట్ ఎత్తేయమని.
పోలేరమ్మ తల్లి మా గ్రామాన్ని కాపాడు. కరేడు గ్రామాన్ని కాపాడే శక్తి పోలేరమ్మ తల్లికే ఉన్నది. కాబట్టి పోలేరమ్మ తల్లి మీ కాపాడు, కాపాడు కరేడు గ్రామాన్ని, కరేడు గ్రామాన్ని పోలేరమ్మ తల్లి, కరేడు గ్రామాన్ని, కరేడు గ్రామాన్ని పోలేరమ్మ తల్లి కాపాడు, కాపాడు.
కరేడు గ్రామాన్ని కాపాడు, కాపాడు, కాపాడు.
కరేడు ప్రజలారా, ఈరోజు సోమవారం మీరందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా మీ యొక్క కోరిక ఏదైతే ఉందో కరేడు క్షేమంగా ఉండాలని, అందరూ కూడా సుఖశాంతులతో బతికేటటువంటి కరేడు ప్రజలందరూ కూడా భవిష్యత్తులో కూడా సుఖశాంతులతో బ్రతకాలని, ఈ ఊరి మీద పడినటువంటి డేగ కళ్ళు పోవాలని మీరు భక్తియుతంగా దేవుళ్ళను ప్రార్థించుకునేదానికి కొబ్బరికాయలు తీసుకొచ్చుకొని పూజలు చేశారు. మీకు మద్దతుగా మొత్తం రాష్ట్రంలో ఉండే రైతు సంఘాలందరూ కూడా మీకు మద్దతు తెలిపేదానికి, మిమ్మల్ని పలకరించేదానికోసం మన గ్రామానికి వచ్చారు. మన చరిత్ర, మన జిల్లాలో కలెక్టర్ గారి జోబిలో 38,000 ఎకరాల భూమి కలెక్టర్ గారి జేబులో ఉంది. అట్లాగే మన జిల్లాలో సోమశిల ప్రాజెక్టు 70, 60, 50 సంవత్సరాల క్రితం కట్టారు. 72 గ్రామాలు ఆ రోజు ఖాళీ చేశాయి. కడప జిల్లాలో దాదాపు 3 మండలాలు, నెల్లూరు జిల్లాలో 2 మండలాలు ఖాళీ చేశారు. ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు ఈ రోజు దాకా అమలుగాల సోమశిల ప్రాజెక్టులో. పక్కనే ఉండేటటువంటి కండలేరు ప్రాజెక్టులో 22 గ్రామాలు లేపేశారు. ఆ 22 గ్రామాల ప్రజలు 35 సంవత్సరాలైంది 1995 నుంచి ఈ రోజుటికి లెక్క పెడితే. ఇప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, ఉద్యోగం అన్నారు, ఉద్యోగం లేదు. గందరగోళం అయిపోయి నెల్లూరులో సోడాలు కొట్టుకునే కార్మికులుగా, ఆటో తోలుకునే కార్మికులుగా నెల్లూరులో తిరుగుతా ఉన్నారు. మరి కృష్ణాపట్నం పోర్టులో నేల్టూరు, ముస్లింవారిపాలెం, వరకయ్యపూడి గ్రామాలలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఇప్పటికి కూడా నెరవేరలా. అట్లాగే మనం నిన్నగాక మొన్న చేవూరు, రావూరు, ఇక్కడ రామాయపట్నం పోర్టులో కూడా ఇంతవరకు నెరవేరలా. మరి కరేడులో ఏమి నెరవేరుస్తారనే అనుమానం మనకుంది బలంగా. అందువల్ల రైతు సంఘాలు మనల్ని ఉద్దేశించి మాట్లాడేదానికి, మనకు ధైర్యం చెప్పేదానికి, చట్టాన్ని అమలు చేయమని చెప్పి అడిగేదానికోసం ఈ ఊరికి వచ్చారు. నిజంగా పోలీసు వారు కానీ ప్రభుత్వం కానీ ఎవరు పక్కన ఉండాలా? ప్రజల పక్షాన ఉండాలా? ఏకగ్రీవంగా జూలై 4వ తేదీన 6,000 మంది ఒకే ఒక వాక్యంతో మా భూములు ఇవ్వం, మా ఊరు మేము ఖాళీ చేయమని చెప్తే వాళ్ళు అర్థం చేసుకొని వెనక్కిపోవాలా. అటువంటిది పోకుండా తప్పుడు కేసులు మన నాయకుల మీద పెట్టి, మన గిరిజన మహిళల మీద పెట్టి, ఈ ఊర్లో పోలీస్ యాక్ట్ పెట్టి 144వ సెక్షన్ పెట్టి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేదానికి మనం నిరసిస్తూ ఉన్నాం. అట్లాగే దేవుణ్ణి కూడా ఈరోజు మీరు ప్రార్థించుకున్నారు. మన వల్లే నాలుగు మాటలు చెప్పి ధైర్యం చెప్పేదానికి, వాళ్ళ మద్దతు తెలియజేసేదానికి విజయవాడ నుంచి అట్ట రైతు సంఘాల నాయకులు మన వాళ్ళు వచ్చినారు. ముందుగా వాళ్ళు నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతూ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి గారిని ముందుగా ఒక నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
గ్రామ పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లే మన రైతు సంఘాల రాష్ట్ర సమన్వయ సమితి ఈరోజు మీ గ్రామానికి శాంతియుతంగా వచ్చి మిమ్మల్ని అందరినీ పలకరించి మీ కష్ట సుఖాలు తెలుసుకొని ప్రభుత్వానికి విన్నవించాలనే ఉద్దేశంతో ఈరోజు రావాలని చెప్పేసి మేమంతా అనుకున్నాం. దురదృష్టం అంటే ప్రభుత్వం శాంతియుతంగా ప్రజలను ఉంచనే దలచలేదు. గత 3 రోజులుగా గ్రామంలో చాటింపు వేస్తూ ఉంది, దండోరా వేస్తూ ఉంది, ఎవరే కానీ బయట వెళ్ళడానికి వీలు లేదని. 144 సెక్షన్ ఉంది, నలుగురు కంటే ఎక్కువ కలవకూడదని చెప్పేసి. సెక్షన్ 30 ఉంది, ఊర్లో వాళ్ళు కూడా నలుగురు కంటే ఎక్కువ కలవకూడదని. అంటే ఏం నేరం చేశారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కరేడు గ్రామ ప్రజలు ఏం నేరం చేశారు కనుక ప్రభుత్వం ఇంత నిర్బంధాన్ని ప్రయోగిస్తుందని చెప్పేసి మేము అడుగుతున్నాం. శాంతియుతంగా ఉన్నారే, శాంతియుతంగా వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకుంటున్నారే. అయ్యా మా భూములు తాతలు తండ్రుల నుంచి తరతరాలుగా ఈ భూములు మేము బతుకుతున్నాం, మా పిల్లలు మా పిల్లలు మా పిల్లలు ఇక్కడ ఎలాగ బతకాలని చెప్పేసి కోరుకోవడం తప్ప అని చెప్పేసి అడుగుతున్నాం. ఇది నేరమా? ఇదే నేరం అయితే మరి మీ నాయకులు వేల వేల ఎకరాలు కొల్లగొడుతున్నారే, అది నేరం కాదా? సొంత భూములు, వారసత్వంగా వచ్చిన భూములు, సముద్రాన్ని నమ్ముకొని జీవించే మత్స్యకారులు, కూలీ పనులు చేసుకునే కూలీ జనం, భూమిని నమ్ముకునే రైతులు, వీళ్ళు చేసేది నేరం అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే కరేడు గ్రామ ప్రజలు ఎవరైతే 18 పల్లెల కరేడు గ్రామ ప్రాంతం ఉందో ఈ ప్రాంత ప్రజలందరికీ సంఘీభావం తెలియజేసేందుకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి తరపున మీ దగ్గరికి మేము కొంతమంది రాగలిగాం, దొంగచాటుగా రాగలిగాం.
మేము రైతులం కూడా కొంతమంది వచ్చాం సార్, మేము రైతులం కూడా కొంతమంది వచ్చాం.
అవును నిజం, అవును, దొంగచాటుగా రాగలిగాం. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి ఈరోజు జాతీయ రహదారి మీద 300 మంది పైగా రైతులు, రైతు నాయకులు మిమ్మల్ని పలకరించేందుకు వస్తున్నారు. వాళ్ళందరూ అక్రమంగా అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారు. ఎక్కడెక్కడ తరలిస్తున్నారు జీపుల్లో. ఏం నేరం చేశారు వాళ్ళు అంటే కరేడు గ్రామ ప్రజలకు మేము అండగా ఉన్నాం చెప్పడమే నేరం అని చెప్పేసి అడుగుతున్నాం.
ఈరోజు ఇక్కడ చెట్టిపాటి వెంకటేశ్వర్లు గారు రైతు సంఘం రాష్ట్ర నాయకులు, మోహన్ గారు రైతు సంఘం జిల్లా నాయకులు, కృష్ణయ్య గారు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, రండి కృష్ణయ్య గారు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శిగా నేను, ఇక్కడ అజయ్ అన్న గారు సిఐటియు నెల్లూరు జిల్లా నాయకులు, పుల్లయ్య గారు వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు, గౌస్ గారు మన కందుకూరు సిపిఎం నాయకులు, మన శివనాగరాణి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకురాలు, మన వసుంధర గారు విజయవాడ నుంచి సామాజిక కార్యకర్త వసుంధర గారు, శ్రీదేవి గారు High court advocate.
సామాజిక high court advocate.
ఇంతమంది మేమేమి ఎక్కడ దౌర్జన్యం చేసిన ఘటనలు మాకు లేదు, ఎక్కడ నేర చరిత్ర మాకు లేదు. ఒకటే మాకుండే చరిత్ర, ప్రజలు న్యాయంగా సమస్యల కోసం పోరాడితే ఆ ప్రజలకు అండగా నిలబడడం మా యొక్క చరిత్ర. అలాంటి వాళ్ళను స్వేచ్ఛగా రాణించే అవకాశం లేకుండా పోలీసులు ఆటంకాలు సృష్టించారు. ఇదేనా ప్రభుత్వం, ఇదేనా చట్టం అని చెప్పేసి అడుగుతున్నా. స్వేచ్ఛగా ఎవరైతే కరేడు గ్రామ ప్రజలు ఉన్నారో వాళ్లకు సంఘీభావం తెలిపేందుకు ఎవరు వచ్చినా వాళ్ళు రానివ్వాలి. మొన్నటికి మొన్న ఐఏఎస్ విజయ్ కుమార్ గారు వస్తే వెనక్కి పంపుతారా? మొన్నటికి మొన్న రామచంద్ర యాదవ్ గారు వస్తే వెనక్కి పంపుతారా? ఏమి దౌర్జన్యం అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే ఒకటి మీకు మనవి చేస్తున్నాం సోదరులారా, సోదరిమణులారా, 2013 చట్టం, 2013 భూసేకరణ చట్టం అది మనకు రక్షణ కవచం. గ్రామాల్లో ఉండే పేదలు, రైతులు, వ్యవసాయ కూలీలు, వృత్తిదారులు, భూమిని నమ్ముకుని బతికే ప్రజలందరికీ ఒక రక్షణ కవచం 2013 భూసేకరణ చట్టం. దురదృష్టం అంటే మన ప్రభుత్వం మనమే ఓట్లేసి గెలిపించిన మన ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేలందరూ గెలిస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు ఆ చట్టాన్ని తుంగలో తొక్కి పోలీసుల యొక్క కాపలాతో మన భూములు దౌర్జన్యంగా ఒకే ఒక్క కంపెనీ ఇండోసోల్ కేటాయించడం చూస్తున్నాడు. ఒక కంపెనీ కావాలా, 16,000 మంది ప్రజలు కావాలని చెప్పేసి అంటే నాకు మీరు అవసరం లేదు, ఇండోసోల్ కంపెనీ కావాలంటున్నాడు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా మీ పరిపాలన అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే ప్రజలు ముక్త కంఠంతో చెబుతున్నారు, ప్రజల గోడు వినండి, ప్రజల గోడు ఆలకించండి, ఈ భూముల జోలికి రావద్దు. ఇక్కడే దొనకొండ దగ్గర, దొనకొండ వినుకొండ దగ్గర 30,000 ఎకరాలు పాడుబడ్డ భూమి ఏం పనికిరాదు, ఆ భూమిలో పెట్టండి, పెట్టండి సోదారి, మేము వద్దంటావా? అజయ్ అన్న చెప్పాడు, నెల్లూరు జిల్లా కలెక్టర్ జేబులో 30,000 ఎకరాలు ఉన్నాయి, అక్కడ పెట్టండి. అలా కాకుండా పచ్చని పంట పొలాలను శ్మశానంగా మార్చే మీ ప్రయత్నాన్ని దేవుడు కూడా హర్షించడు సుమా. ఈరోజు ప్రజలందరూ మనం ఈ పాపము చర్యలు అని చెప్పేసి అంటాడు. అందుకే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి తరఫున ఈ దుర్మార్గాన్ని, ఈ దౌర్జన్యాన్ని మేము అంగీకరించాం, అనుమతించామని చెప్పేసి మీకందరికీ మరోసారి సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తున్నాం.
Go back, go back, industrial company.
Go back, go back, Indosol company.
మా ఊరికి 30 అటు ఎందుకు పెట్టినట్టు? అసలు మేము పొలం పని చేసుకొని ఇంటికి వచ్చే వాళ్ళమే కదా. మేము ఏడకెళ్ళే వాళ్ళం? మేమేం కూని కోరలమా, దొంగతనాలు చేసేవాళ్ళమా, దోపిడీలు చేసేవాళ్ళమా? ఎందుకు అక్రమంగా ఈ 30 అటు ఒకటి అమలు? మళ్ళీ ఈరోజు 144 సెక్షన్ అంట. కరేడు ఊరికే మళ్ళీ కరేడు ఎవరు రావటానికి లేదంట. మేము కరేడు నుంచి ఏ ఊరు పోవటానికి లేదంట. ఎందుకని? మేము ఏం ద్రోహం చేశాం చంద్రబాబు గారు? ఏం ద్రోహం చేశాం మేము? ప్రభుత్వం మిమ్మల్ని గెలిపించడం మేము చేసిన తప్పు. మీకు ఓట్లేసి మేము గెలిపించడం మేము చేసిన తప్ప. మా రైతులు స్వచ్ఛందంగా, రైతులు స్వచ్ఛందంగా నీకు ఓట్లేసి గెలిపించారు. రైతులు గెలిపించినందుకు ఈ పాపం మాకు. మా భూములు ఒక్క ఇండో సోలార్ కంపెనీ ఓనర్ కోసం 16,000 మంది రైతుల్ని పొట్టగొట్టడం దుర్మార్గం.
కరేడు గ్రామంలో భూసేకరణ జరుగుతూ ఉంది. దీనికి వద్దని 16,000 మంది రైతులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ రైతులు నిర్ణయం ముందు 2013 భూ చట్టాన్ని మనం పరిశీలన చేస్తే ఎక్కడైతే గ్రామ సభ వ్యతిరేకించిద్దో అక్కడ భూ సమీకరణ చేయకూడదు. ఇక్కడ భూ సమీకరణ కావాలని చెప్పేసి ప్రభుత్వం కోరుతా ఉంది, ప్రజలు వద్దంటా ఉన్నారు. ప్రజలు ప్రత్యామ్నాయం కూడా చూపిస్తా ఉన్నారు. ఇక్కడ కాదు, పక్కన ఉంది దొనకొండ, వినుకొండ, లేకపోతే కనిగిరి ప్రాంతంలో ఉంటుంది. అవన్నీ నీళ్లు లేవు, పంటలు పండవు, ఒక్క పంట కూడా పండే పరిస్థితి ఉండవు, కనీసం గేదెలు కూడా మేసే పరిస్థితి ఉండదు. అట్లాంటి చోట తీసుకెళ్ళి పెట్టమనండి, ఆ రైతులు కూడా బాగుపడతారు. 3 పంటలు పండే భూమి ఇది. ఇక్కడ పండే పంట అంతా కూడా ఇతర రాష్ట్రాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతా ఉంది. ఇక్కడ మనకి మామిడికాయలు కానీ, సపోటా కానీ, 18 రకాల ధనధాన్యాలు కానీ ఇవన్నీ కూడా ఈ గ్రామంలో ప్రజలు తిని మాకొద్దు అని భూ సమీకరణ మేము ఇయ్యము అని చెప్పేసి చెప్పారు. దానికి అనుకూలంగా ఇక్కడ ఉన్న పోలీసు యంత్రాంగం అంతా కూడా సహకరించి వాళ్ళ భూములు వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.
మందికి పైగా మరి దేవుణ్ణి మొక్కునేదానికి, అట్లాగే మన రైతు నాయకులు చెప్పేటటువంటి నాలుగు మాటలు వినేదానికోసం వచ్చారు. ఇప్పుడైనా కానీ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు, అట్లాగే మన సీఎం గారు పునరాలోచించి వెనకడుగుగానే వేయకపోయినట్టయితే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారి తీరుతుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ పత్రికా విలేకరులకి, వచ్చినటువంటి ప్రజలకి, సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ సభని ఇంతటితో ముగిస్తున్నాం.
కాపాడుకుంటాం కరేడు గ్రామాన్ని,
భూములు మట్టుకే ఇవ్వం, భూములు మట్టుకే ఇవ్వం.
ప్రాణాలైనా ఇస్తాం.
ప్రాణాలైనా ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం. వర్ధిల్లాలి గ్రామ ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి గ్రామ ప్రజల ఐక్యత.
చాలు అందరూ.